Siddipet జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారంలో BRS ఆధ్వర్యంలో రుణమాఫీ కాని రైతులు ధర్నా నిర్వహిస్తున్నారు. వినూత్న రీతిలో రైతులు నిరసన తెలిపారు. రుణమాఫీ కాలేదంటూ సెల్ఫీ వీడియో తీసి సోషల్ మీడియాలో సీఎంఓకి ట్యాగ్ చేశారు రైతులు.
సార్ నమస్కారం సార్. నేను అందరికీ రుణమాఫీ అవుతుందని మిడిదొడ్డికి పోయినా బ్యాంకుకు పోతే బ్యాంకు సార్ ఏమన్నాడు, మీ ఇద్దరి భార్య భర్తలు కలిసి ఒకటే రేషన్ కార్డు కాబట్టి రెండు లక్షల యాభై వేలు ఉన్నాయి, అరవై వేలు కడితే లక్ష తొంభై వేలు అవుతాయి, అవి నీకు మాఫీ అయిపోతుంది వారం రోజుల లోపల అని చెప్పి అన్నాడు సార్. అంటే ఆడికెళ్ళి నేను వచ్చి బయట వడ్డీకి తీసుకున్నా, ఇక నా దగ్గర రూపాయలు లేవు, రైతు బంధు పడలేదు కాబట్టి పెట్టుబడికి పోయినాయి అవి, అప్పు తెచ్చినాం. మళ్ళా అరవై వేల రూపాయలు వడ్డీకి తీసుకొచ్చి బ్యాంకులో కట్టిన సార్, ఇగో స్లిప్ ఇది. తర్వాత ఏఈఓ ఆఫీస్కి పోయిన సార్, ఏఈఓ ఆఫీస్కి పోమన్నాడు పైసలు కట్టుకున్నాక. ఏఈఓ ఆఫీస్కి పోతే ఈ ఈ వీళ్ళేమంటారు, ఈ సారు బ్యాంకు పో, బ్యాంకు పోయి అడుగు అని చెప్పి ఈ ఏఈఓ ఆఫీస్ అంటారు. వీడికి ఆడికి నన్ను పాములా వాడుకుంటారు సార్. నా రుణమాఫీ కాలేదు, నెల వడ్డీ నా మీద పడ్డది. దయచేసి ఇప్పటికైనా నిజం సార్, ఇగో మీకు నిజ రూపం ఇది, నాకు ఏ పార్టీ చెప్పలేదు, ఏ చేయలేదు. ఇగో నా పాస్బుక్, నేను కట్టిన స్లిప్పు, దయచేసి నా రుణమాఫీ అందరిది చేయాలి.
మిరుదొడ్డి BRS పార్టీ నాయకుల యొక్క ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారు ఏదైతే రోజు రైతులందరికీ పూర్తి స్థాయిలో వందకు వంద శాతం మేము రెండు లక్షల వరకు రుణమాఫీ చేసినాం. రైతుల కళ్ళల్లో ఆనందం ఉంది, రైతులందరూ కూడా సంతోషంగా ఉంటే సిద్దిపేట జిల్లాలో హరీష్ రావు, అక్కడ కేటీఆర్, కేసీఆర్లకు గ్రామాలలో BRS పార్టీ నాయకులకు మింగుడు పడట్లేదు కాబట్టే కావాలని చెప్పేసి ఇష్యూను క్రియేట్ చేస్తూ ఉన్నారు, రైతులను రెచ్చగొడతా ఉన్నారని చెప్పేసి రోజు టీవీలలో మాట్లాడుతున్నారు. మరి అది ఎంతవరకు నిజం? రైతులు ఎంత సంతోషంగా ఉన్నారు? రైతులు ఆ సంతోషంలో కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఎట్లా బండబూతులతోటి ఆశీర్వదిస్తూ ఉన్నారు? ఒకసారి సెల్ఫీ వీడియో ద్వారా ఈ సమాజానికి తెలియజేయాలని చెప్పేసి ఈరోజు మిరుదొడ్డి BRS పార్టీ ఆధ్వర్యంలో మేము సెల్ఫీ ఫర్ రుణమాఫీ అనేటువంటి హ్యాష్ ట్యాగ్ తోటి ఒక డిజిటల్ క్యాంపెయినింగ్ను ఈరోజు ఈ ధర్మారం గ్రామంలో లాంచ్ చేయడం జరిగింది. దీనికి మేము నిన్న మొన్న కూడా చెప్పకుండా ఇప్పుడు ఒక అర్ధ గంట అంటే ముప్పై నిమిషాల కింద చెప్పిన ట్యాగ్ చేసి దీన్ని మేము పోస్ట్ చేయడం జరుగుతూ ఉంది.
ఈ పోస్టు కారణంగా కొన్ని వేల మంది, లక్షల మంది రైతులు రేపటి నుంచి ఈ ఉద్యమంలో పాల్గొనబోతా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక ఒకటే గమనించుకోవాలి, మేం మాట్లాడితే మీరు దాన్ని రాజకీయం అని చెప్పేసి చూపిస్తా ఉన్నారు బయట సమాజానికి. ఇక మేము మాట్లాడు బంద్ చేసుకున్నాం. ఈ రోజు నుంచి రుణమాఫీ కానటువంటి రైతులే మీ పార్టీ విధానాన్ని, మీ పార్టీ పరిపాలనా విధానాన్ని ఈరోజు ప్రజల ముందు ఎండగట్టడానికి సిద్ధమవుతా ఉన్నారు. ఈ ఉద్యమం ఈ రోజు మొదలైనటువంటి ఉద్యమం ఇది ఎప్పుడు కూడా ఆగది. నువ్వు ఏ రోజైతే రుణమాఫీ ప్రకటించి పూర్తి స్థాయిలో అకౌంట్లకు రైతులకు వేస్తావో ఆ రోజే ఈ ఉద్యమం ఆగుతుంది. అప్పటిదాకా కొన్ని లక్షల మంది వీడియోలతోటి, సెల్ఫీలతోటి నీ సీఎంఓకు పెడతారు. నిన్ను ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలోనే దగాకోరు ముఖ్యమంత్రిగా సమాజంలో రైతులు చూపించడానికి సిద్ధపడతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వెంటనే రుణమాఫీ ప్రకటించాలని చెప్పేసి ఈ సందర్భంగా బీఆర్ఎస్ పక్షాన, ఈ రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!